నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఇక విజయనగరం జిల్లా గజపతి నగరంలో మెగా జాబ్ మేళాను ప్రారంభించారు ఆయన. 10 ప్రైవేటు కంపెనీలతో 1000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అన్నదే లక్ష్యమని తెలిపారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. పెద్ద ఎత్తున పాల్గొని ఉద్యోగాలు పొందిన వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి కొండపల్లి.
ఇక్కడికి వచ్చి జాబ్ మేళా పెట్టి 1000 మంది తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. జాబ్ తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారో మీరు ఫిక్స్ అవ్వండి. జాబ్ తీసుకొని ఎక్కడ పని కల్పిస్తే అక్కడ మీరు పని నేర్చుకోవడానికి వెళ్ళండి. మీరు అది శాశ్వతంగా అది ఉద్యోగం కాదు, ఇది ఓన్లీ కాంట్రాక్ట్ గా మీకు పని నేర్పించి సంవత్సరం మీకు నచ్చిన రోజులు సంవత్సరం చేస్తారా, 2 సంవత్సరాలు చేస్తారా, 3 సంవత్సరాలు చేస్తారా, పని చేసి తర్వాత మన ప్రాంతంలో ఇండస్ట్రీస్ వస్తే అప్పుడు ఇక్కడ మైగ్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఉద్యోగం కల్పించే కంపెనీ కూడా మీకు జాగ్రత్తగా మీకు ఎక్కడైనా షెల్టర్ కానీ లేకపోతే మీ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి సెక్యూరిటీ కానీ ఇచ్చే పరిస్థితి వాళ్ళు ఉంటుంది.